నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మాజీ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసుల వలె నటిస్తూ ఉన్న ఐడి కార్డు ఏదైతే ఉందో పాత ఐడి కార్డు, ఆ యొక్క ఐడి కార్డు చూపించి కువైట్లోని ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఫింటాజ్లో ఉన్న మనీ ఎక్స్చేంజ్ కంపెనీలో మనం చూసుకుంటే కువైట్ మాజీ అధికారి అయితే దోపిడీకి ప్రయత్నించడం జరిగింది. అలాగే ఇక దోపిడీ విఫలమవడంతో ఆయన అక్కడ నుంచి కారులో పారిపోయారు. దీంతో మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారో. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతన్ని అరెస్టు చేశారు. అతను కువైట్ దేశానికి సంబంధించి మాజీ అధికారి అని చెప్పేసి, అలాగే అతన్ని అరెస్టు చేసిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు ముందు తాజాగా హాజరుపరచగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మాజీ అధికారికి 15 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు అలాగే యొక్క తక్షణ అమలుతో కూడిన జైలు శిక్షణ అయితే విధించడం జరిగింది. అలాగే యొక్క అధికారి మనం చూసుకుంటే ట్యాక్సీని దొంగలించడం, అలాగే ఒక షాపులోకి చొరబడడం, ఆయుధంతో ఉద్యోగిని బెదిరించడం వంటి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి, అలాగే అతని ఆయుధ లోపం కారణంగా అతని యొక్క ప్రయత్నం అయితే విఫలమవడం జరిగింది. అలాగే అతను తీసుకువచ్చిన తుపాకీ ఏదైతే ఉందో అది విఫలమవడంతో, అది పని చేయకపోవడంతో అతను అక్కడ నుంచి దోపిడీకి పాల్పడకుండా పారిపోయాడని చెప్పేసి పోలీసులు తెలియజేశారు. కాబట్టి మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.